మనం కూడా భారతీయ సౌరమే అయినటువంటివి చాలా మంది నాయకులు మరిచి మన శ్రీనివాసరావు గారు చెప్పినట్టు కేవలం మనం వంద మంది ఆ భవన్ నుంచి దూరం కావాలి ప్రతి ఒక్కరు ఒక ఓటర్గానే భావి アルペンのな。 ఇందులో భాగంగా పన్నెండు రోజు దీక్షను మనం విజయవంతం చేసుకుంటున్నాం ఈరోజు వంట వార్పు కార్యక్రమంతో మన నిరసనను వ్యక్తం చేసేందుకు మనంతా కూడా సిద్ధమయ్యాం వంట కార్యక్రమాన్ని గురించి విజయవంతం చేస్తున్న తెల్లెస్టు మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు जर्नलिस्ट नईक्यता जर्नलिस्ट नईक्यता वी वन विन वी वन जर्नलिस्ट सारे ऐक्यता सारे दाम सारे दाम మన తెలియజేస్తున్నప్పటికీ ప్రభుత్వం వద్ద ఎలాంటి స్పందన లేకపోవడంతో ఉద్యమాన్ని ఉద్భం చేయాలని మనం అందరం జర్నలిస్ట్ మిత్రులు ఎవరు కూడా పెట్టవద్దు అందరూ అందుబాటులో ఉండాలి సాధిం సాధిద్దాం సహకరించడం కోరుతున్నాం ఇది కాదు భోజనం చేయకుని చెప్పండి మా అని ఎందుకంటే మనం ఇప్పటికే వృధా ఖర్చులు చేస్తున్నాం బాగా మన ఇంటిక కూడా మన అన్నం వృధా కావద్దు ఇంకా మన మిత్రులు ఎవరెవరు ఉన్నారో మరెడ్ బాగుంది వాటి అందరికీ ఆనంద్ గారు మీకు ఏ అవసరం పెద్దగా లేదు ఇప్పుడు రోజు ఆయనకు క్షుణ్ణంగా అధ్యక్షులు శ్రీనివాస శ్రీనివాసరావు గారు వివరిస్తారు మీరు కూడా వివరించవచ్చు దయచేసి అందరూ పార్టీలో కార్యక్రమంగా ఉన్నాం మీరు దయచేసి నేరుగా ఉన్న వాళ్ళు తీసుకొచ్చి చేయాల్సిందే అని అన్న కొంచెం జరగరా ప్లీజ్ దయచేసి టూ వీలర్స్ మన మిత్రులు ఎవరున్నా కానీ ఈ రోజు ఒకరోజు రోడ్డు మీద ఉండదు ఎందుకంటే ఇప్పుడు దేవస్థానాల స్థలాల కోసం గత ముప్పై సంవత్సరాలుగా ఎంతోమంది జర్నలిస్టులను ఎదురు చేస్తున్నాం కానీ గత పాలకులు గస్త పాలకులు మనను మధ్య పెడుతూ ఈ రోజు ఇస్తున్నాం రేపిస్తున్నాం పొలాన్ని చోటిస్తున్నాం వచ్చింది పోయింది అంటూ కాలం వెల్లడిస్తూ మనం మోసం చేస్తూ వస్తుంది దీంతో ఈ నేపథ్యంలో జర్నలిసిన అందరం కలిసి ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది మనం శాంతియుతంగా పోతే ఇండస్థల సాధన కష్టమవుతుందని చెప్పి మనం ఆందోళన బాట వచ్చడం జరిగింది ఈ ఆందోళన బాటలో గత కొద్ది రోజులుగా నిరాదక్షలుకోవడం జరిగింది అయినా పాలకులు దిగి రావడం లేదు లేదో అట్లా రావడం భరోసా ఇవ్వడం వెళ్ళిపోవడం ఇది అనుమతి జరుగుతుంది ఈరోజు వంట మార్పు కార్యక్రమం నిర్వహించడం రేపు మరో ప్రదయం నిరసన వ్యక్తం చేయడానికి సిద్ధమైన ఈ నేపథ్యంలో అందరూ జర్నలిస్టులతో సహకరించడం సంతోషకరంగా మనం ఇళ్ల స్థలాలు సాధన పూర్తయ్యే వరకు కలిసికట్టుగా ఉంటూ ఆందోళనను విధృతం చేసేందుకు అందరూ సహకరించాలని కోరుతున్నాం ఇళ్ళ స్థలాల కొరకు చేపడుతున్న నిరా దీక్ష పన్నెండవ రోజుకు చేరుకున్నది దీనిలో భాగంగా ఈరోజు వంట వార్పు కార్యక్రమం దివ్యంగా దివ్యంగా చేయడం జరుగుతుంది అదేవిధంగా ఈరోజు వరకు నానా రకాలుగా నానా విధాలుగా మనం ప్రభుత్వానికి అందరు కూడా తెలియజేయడం జరిగింది అన్ని వర్గాల వారు మనకు సానుకూలంగా మనకు సంఘీభావం చెప్పడం జరిగింది దీనికి చాలా అభినందనీయం ఇలాగే మనకు ఇళ్ల స్థలాలు వచ్చే వరకు కూడా ఈ పోరాటం బాగదని చెబుతూ ఇంకా కూడా ఇళ్ల స్థలాలు రావడమే మనం అప్పుడే ఈ నిరా దీక్ష విరమిస్తామని సభాముఖంగా తెలియజేస్తూ తమకు ఇళ్ల దశల్లో దశల్లో కార్యక్రమాలు చేయడం జరుగుతుంది ఈరోజు ముఖ్యంగా వంట వరకు కార్యక్రమం చేపడం జరుగుతుంది ఎన్ని కార్యక్రమాలు చేసినా మరి ప్రభుత్వం కానీ ప్రజా కానీ పట్టించుకునే పరిస్థితి లేదు గత ముప్పై ఏళ్ళుగా మా గెలిస్తుల ఇళ్ళ స్థలాల కళ అది కలగానే మారుతుంది తప్ప ఇప్పటి వరకు సాధ్యమైంది లేదు ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి అనుకున్న గ్రెస్టులందరికీ ఇళ్ల స్థలాలు కేటాయించాలని కోరుతున్నాను